ఓకే, బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ. పార్టీలో కొంతమంది కీలక నేతలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు కనబడుతుంది. ఇదే నేపథ్యంలో ఒకసారి మనం వార్తలోకి వెళ్దాం. కాంగ్రెస్ లోకి తీగల కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేతల తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు రంగారెడ్డి, జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి త్వరలోనే కాంగ్రెస్ లో చేరబోతున్నట్లు సమాచారం. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో శనివారం తీగల భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇది మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డితో తీగల, రంగారెడ్డి జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి సైతం సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మాజీ ఎమ్మెల్యే, త్వరలోనే బీఆర్ఎస్ కు మామ కోడలు గుడ్ బై అంటూ ఒక వార్త మనం చూస్తున్నాం.
మార్పు మొదలైంది.
మార్పు మొదలైంది, అవునవును
అర్థమైపోయింది ప్రజలకు, అర్థమైపోయింది మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు కూడా అర్థమైపోయింది ఏ పార్టీలో ఉండాలి.
అవును. అయితే వీళ్ళే కాదు, అది ఆల్రెడీగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా కొంతమంది కాంగ్రెస్ లోకి చేరదాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అక్కడ డోర్లు ఓపెన్ చేసి లేదు, లేకపోతే ఈ పార్టీకి సగం మంది పోయేటోళ్ళు
అయితే మన రేవంత్ రెడ్డి గారు ఆహ్వానం ఇస్తే చేద్దామన్నట్టున్నది, కానీ తెలుసు కదా వీళ్ళు ఎలాంటి వారో అని తెలిసే.
ఉన్నారు. కానీ అవునవును, ఇది అంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కి ఒక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ఆ గడ్డు కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు త్వరలోనే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ పార్టీలు ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు అనేది కూడా నమ్మకం తక్కువే ఉంది. మరి కాంగ్రెస్ వైపు క్యూ కట్టే పరిస్థితి మనకి కనబడుతుంది.